మ్యాక్సిమం వ్యాధి మనకి వాటర్ తోటి వస్తాయి ఆర్గానిజమ్స్ కూడా వాటర్ బాగానే ఉంటాయి సో మనం ఏం చేసాము మన చూద్దాము ఒక బయల్స్ ఉంటాయి హెచ్ టు ఎస్ బయల్స్ ఉంటాము దాంట్లో బ్యాక్టీరియాస్ ఉంటుంది ప్రతి మండే వరకు ప్రతి మండే చేసినాము బయల్లో వాటర్ ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒకవేళ వాటర్ బ్లాక్ అయితే ఆ ఫెక్ కన్జంప్షన్ కాదు సో నేను నా ప్రభాషన్ జిల్లా నుంచి ఎప్పుడు వచ్చింది ప్రతిరోజు ప్రతి మండే రోజు నేను ఫోటో తీసుకుంటాను సో అక్కడ ఎక్కడైనా మండే వాళ్ళు వాటర్ కలెక్ట్ చేస్తారు వ్యూస్ని మాకు చూపిస్తారు వాట్సాప్ ద్వారా సో ఎక్కడైనా వాటర్ బ్లాక్ ఉంటే నేను అక్కడ మళ్ళీ టీం పంపిస్తాను సో అలాగే ఇక్కడికి జరగలేదు వాటర్ అన్ని టెస్ట్ చేస్తున్నాను ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి అక్కడ జిల్లాలో ఎన్ని సెంటర్లకు పంపించారు థౌజండ్ మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి అంటే జిల్లా పరిషత్ ఎంపీయూపీఎస్ ఎంపీపీఎస్ థౌజండ్ సెవెంటీ సిక్స్ ఉన్నాయి సైట్లో ఒక వంద దాకా మన దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి హాస్టల్స్ ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని చోట్ల మనం చేయిస్తాం నా దగ్గర టెన్ థౌజండ్ వైజ్ ఇంకా ఆర్డర్ కూడా చేసి పెట్టి ఉన్నాయి వన్ ల్యాక్ రూపీస్ పెట్టి టెన్ రూపీస్కి ఒక బాటల్ వస్తుంది స్టాఫ్కి చెప్పుకోవచ్చు ఒకవేళ వారు వంట సరిగా చేయలేదు అది చెప్పుకోవచ్చు ఇప్పుడు నా ఆబ్జర్వేషన్స్ బట్టి కానీ దాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకుంటాం వాళ్ళకి ట్రైనింగ్ చేపిద్దాము అని అన్ని వాళ్ళకి చేద్దాం అది మనం ఇష్టం సార్ పేరెంట్స్కి మీరు ఎలాంటి సజెషన్ చేయవచ్చు పేరెంట్స్కి నాకు ఒకటి మీరు మీ పిల్లల్ని ఎప్పుడు చేసి ఉన్నారు మా ఇదంటే మా సిస్టమ్ కావచ్చు ప్రభుత్వం కావచ్చు మనము బాధ్యత కలిగిన ఆఫీసర్స్ అందరూ ఉన్నాము సార్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు వారు కూడా ట్రైబల్ డెవలప్మెంట్ ఒక ప్రముఖ సచీవ్ అనమాట సో మనము అన్ని చర్యలు తీసుకున్నాము తల్లిదండ్రికి కోరేట్లు ఒకేటి గుంటుకెళ్ళి వాళ్ళు మీ పిల్లలు మా పిల్లలు లాగస్తు మానం నేను కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను ఏం జరుగుతుంది ఎట్లా ఉంది వాళ్ళకి కొద్దిగా ధైర్యం చెప్తారు పిల్లలు కూడా ఏముంటుంది పాపం వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళకి ధైర్యం చెప్పాలి మనము కానీ దాట్స్ వై నేను ఎవరికి లవ్ కూడా చేయట్లేదు ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ పాటిస్తూ రూల్స్ ఏముంటాయి అది పాటిస్తున్నాను అండ్ ఇది కూడా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ జెంట్స్కి కూడా అలౌ చేయట్లేదు నా స్టాఫ్ కూడా గేట్ వరకు ఆగిపోతున్నారు నా తప్ప సర్ తప్ప పిల్లల దగ్గర కూడా పోలేదు సో పేరెంట్స్కి ఒకటే ఒకటే మీరు ఇవన్నీ ఇన్సిడెంట్స్ బట్టి ప్లీజ్ డోంట్ బీవరీ మీరు నాకు పడకండి మేము అందరం ఉన్నాము మా మొత్తం వ్యవస్థ ఉంది మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నాము కలెక్టర్ లాగా స్థాయి ఆఫీసర్ ఉన్నాము సో మీ పిల్లలకి మన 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 వ్యవస్థ మీరు నమోదు ఎన్ని రోజుల్లో మన కొలికచ్చు ఎన్ని రోజుల్లో కొలికి ఇచ్చే అవకాశం ఉంది అంటే ఇప్పుడు మా ఇప్పుడు చాలామంది